కొన్ని ఫోన్లు ఉంటాయి, అవి కేవలం బిగ్ బిలియన్ డేస్ లాంటి పండగ సేల్స్ అప్పుడు huge discounts, nearly fifty percent డిస్కౌంట్లో అమ్ముడు పోయేలాంటి ఫోన్స్ కొన్ని ఉంటాయి. అలాంటి కోవలో లాంచ్ అయిన వెరీ రీసెంట్ ఫోనే ఈ హానర్ ఎక్స్ నైన్ సి. దీంట్లో ఒక ప్రాసెసర్ తప్ప రిమైనింగ్ అన్ని ఫీచర్స్ కూడా ఇరవై వేల రూపాయల బడ్జెట్లో చాలా చాలా నెక్స్ట్ లెవెల్ ఫీచర్స్ ఆఫర్ చేస్తారు. దీని యూఐకి ఫస్ట్ మీరు ఫిదా అయిపోతారు. ఏ కస్టమ్ స్కిన్ ఆఫర్ చేయని ఫ్లూయిడ్నెస్, ఫాస్ట్నెస్ అండ్ ఇంటర్ఫేస్ కూడా చాలా యాపిల్కి దగ్గరగా ఉండే ఎక్సలెంట్ యూఐని దీంట్లో ఆఫర్ చేస్తారు. ఏఐ ఫీచర్స్ అయితే దీంట్లో నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అండ్ హువావేకి సంబంధించిన కొన్ని ఇంటర్నల్ ఫీచర్స్ ఉంటాయి, అవి ఇంకా సూపర్గా ఉంటాయి. అండ్ దీంట్లో డైలర్ కూడా కస్టమ్ డైలర్ వస్తుంది. అండ్ దీంట్లో camera back side single camera one nought eight mega pixel camera ఉంటుంది, కానీ కెమెరా మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. త్రీ ఎక్స్ వరకు జూమ్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఫ్రంట్ సైడ్ కూడా సిక్స్టీన్ మెగా పిక్సెల్ కెమెరా ఉంటుంది. ఇది ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. Six thousand six hundred m A h వరకు బ్యాటరీ ఆఫర్ చేస్తున్నారు. And sixty six watts fast charging కూడా వీళ్ళు బాక్స్లో సప్లై చేస్తారు. అండ్ ఈ బ్యాటరీ కూడా అండర్ ట్వంటీ థౌసండ్ రూపీస్ బడ్జెట్లో సిలికాన్ కార్బన్ టెక్నాలజీని ఇది ఒక్క ఫోన్లోనే మనం జనరల్గా చూస్తూ ఉంటాం. అండ్ రిమైనింగ్ అన్ని ఫీచర్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. మీరు ఒకవేళ హానర్ బ్రాండ్ నమ్మితే అప్పుడు దీన్ని ఇరవై వేలు కాదు, మీరు ఎప్పుడైనా పండగ సేల్స్ అప్పుడు చాలా తక్కువ బడ్జెట్లోకి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళదే హానర్ టూ హండ్రెడ్ అని ఒక మొబైల్ ఉంటుంది, అది ముప్పై ఏడు వేలకు ఏమో లాంచ్ అయింది. ఇప్పుడు అరౌండ్ అది పద్దెనిమిది వేలకు అలా వస్తుంది. అలాంటి ప్రైస్లో ఇది కూడా చాలా తక్కువకి వస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఒకవేళ మీకు క్లీన్ యూఐ అండ్ సూపర్ ఫాస్ట్గా ఉండాలి అనుకున్నప్పుడు మాత్రమే దీన్ని చూడాలి. అప్పటి వరకు దీని వైపు అసలు చూడాల్సిన అవసరమే లేదు. ఇన్ఫర్మేషన్ వస్తే లైక్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపో.